Feereimbursement Govinda Govinda. రాష్ట్ర ప్రభుత్వం ఏపీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వేయటంలో పూర్తిగా చేతులెత్తేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు బకాయిలను పెండింగ్లో పెట్టేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మేము ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తాము, అది కూడా కళాశాలలకు డైరెక్ట్గా విడుదల చేస్తాము అని మొన్న సాంఘిక సంక్షేమ శాఖ మినిస్ట్రీ నుండి జీవో విడుదల చేసింది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, kutami ప్రభుత్వం రెండు చేతులు ఎత్తేసి విద్యార్థులను మోసం చేసింది. అసలు ఫీజు రియంబర్స్మెంటు గత ప్రభుత్వానికి మరియు ఈ ప్రభుత్వానికి ఎందుకు డిలే అయ్యింది? గత ప్రభుత్వం చేసిన తప్ప లేకపోతే ఈ kutami ప్రభుత్వం చేస్తున్న తప్ప అనేది ప్రజలకు వివరిస్తాను. జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మొదటి ఇన్స్టాల్మెంటు ఫీజు రియంబర్స్మెంటు జనవరి పంతొమ్మిదవ తేదీ విడుదల చేయటం జరిగింది. దాదాపు కూడా థర్టీ పర్సెంట్ ఆయన నిధులను విడుదల చేయటం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఫీజు రియంబర్స్మెంటు విడుదల చేస్తూ ఉంటే kutami నాయకులంతా ఎన్నికల కమిషనర్ దగ్గరికి వెళ్ళేసి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకూడదు అని ఆక్షేపణలు చేసి ఫీజు రియంబర్స్మెంట్ను ఆపేశారు. ఇది వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ వేస్తుంటే అడ్డుపడి ఫీజు రియంబర్స్మెంటు ఆపేసింది kutami నాయకులు. మరి మే మే నెలలో మే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మే పదహారవ తేదీ మళ్ళీ ఫీజు రియంబర్స్మెంటు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయటం జరిగింది, రెండో విడత. ఇక government అధికారంలో, kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వాళ్ళు గత ప్రభుత్వం బకాయిలను ఖచ్చితంగా విడుదల చేయాలి. ఎందుకంటే kutami ఇప్పుడు kutami నాయకులే గత ప్రభుత్వంలో విడుదల చేస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను నిలిపివేశారు కాబట్టి ఆ పాపం, ఆ తప్పు ఈ kutami నాయకులది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ నిధులను ఆపేశారు కాబట్టి పర్యవసానంగా గత ప్రభుత్వం యొక్క ఫీజు రియంబర్స్మెంటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి బకాయిలు రిలీజ్ చేయాలి. కానీ అవి రిలీజ్ చేయకుండా గత ప్రభుత్వం మూడు ఇన్స్టాల్మెంట్లు ఆపేసిందని ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో, టీవీ ఫైవ్లో తప్పుడు కథనాలు రాస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు ఇన్స్టాల్మెంట్లు విడుదల చేశాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేస్తుంటే వేయకుండా ఎన్నికల కమిషనర్ దగ్గరకు వెళ్ళేసి ఆపేసింది kutami నాయకులు, kutami పార్టీ నాయకులు tdp, janasena, బీజేపీ.
ఈరోజు ఆ బకాయిలను, గత సంవత్సరం బకాయిలను మీరు నిలుపుదల చేశారు కాబట్టి ఆ బకాయిలను కూడా విడుదల చేయాల్సిన బాధ్యత కూడా మీదే. ఈరోజు కళాశాలల నుండి వస్తున్న ఒత్తిడి అధిగమించలేక విద్యార్థులు ఎంతో మానసిక వేదనకు గురవుతున్నారు. అటువంటిది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు రెండు చేతులు ఎత్తేసి మేము ఇవ్వము అని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మేము ఇస్తాము అని మొన్న సాంఘిక సంక్షేమ శాఖ అంటే వెల్ఫేర్ మినిస్ట్రీ నుండి జీవో విడుదల చేయటం చాలా చాలా దుర్మార్గమైన చర్య. విద్యార్థులను మీరు మోసం చేస్తున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులను మీరు మోసం చేస్తున్నారు, ఆర్థికంగా చితికిపోయిన విద్యార్థులను మీరు మోసం చేస్తున్నారు, ఆర్థికంగా చితికిపోయిన పేదవారిని మీరు మోసం చేస్తున్నారు. ఓట్లేసుకుని నమ్మించి గత ప్రభుత్వం విడుదల చేస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఎన్నికల కోడ్ కారణంగా ఆపేసి ఈరోజు ఆ నిధులు విడుదల చేయకపోవటం ఇది దుర్మార్గమైన చర్యగా kutami ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. వెంటనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి నిధులను, పెండింగ్లో ఉన్న నిధులను విడుదల చేయాలని ఈ వీడియో ద్వారా కోరుతూ, ఇటువంటి తప్పిదాలు చేస్తూ ప్రజలను ఏమార్చటం చాలా చాలా తప్పు అని ప్రజలందరికీ కూడా తెలిసేటట్లు kutami ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.